వర్ధిల్లాలే యువనాయకుడు లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలే యువనాయకుడు లోకేష్ బాబు నాయకత్వం.
లో- లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజున మన ఎవరైతే ఒలింపిక్ అకాడమీకి వచ్చామో ఈ ఈవెంట్కి, ఇక్కడ మన టీడీపీ కార్యకర్తలు కానీ, మరి ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, మరి అంబేద్కర్ గారి వారసులు కానీ, జగజీవన్ రామ్ గారి వారసులు కానీ, మరి కాకాని వెంకటరత్నం గారి అభిమానులు కానీ, వీళ్ళందరూ కూడా ఆయన యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మీడియా మిత్రులు అందరూ కూడా ఎవరైతే సహకరించారో దీనికి వాళ్ళందరికీ కూడా చాలా నా శుభాభినందనలు. ఇలాంటివన్నీ కూడా ఆ పాదయా ఆయన ఏదైతే ఇరవై ఏడో తారీఖున తలపెడుతున్న పాదయాత్ర ఉందో ఆ పాదయాత్ర దిగ్విజయంగా మన ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులతోటి, మరి రాముల వారి ఆశీస్సులతోటి, అన్ని కూడా ఆ పెద్ద ఆయన ఆశీస్సులతోటి, ఎన్టీఆర్ గారి ఆశీస్సులతోటి అది దిగ్విజయంగా అది పరిపూర్ణం చెందాలని మనస్ఫూర్తిగా మనం ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మరి దానికి పూర్తిగా మన కార్యకర్తలు అందరూ కూడా ప్రజల నుంచి ప్రజల నుంచి కానీ మన సహకారం అందించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇరవై ఏడవ తారీఖున జరిగే తెలుగుదేశం.
నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందండి.